Bandi Sanjay
ఖం ఖం కంగుమంది శంఖం, కడగమంది పంకం, చావుకైన జంకం. ఖం.
అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా ప్రస్థానం, కార్పొరేటర్గా ప్రయాణం, కరీంనగర్ ఎంపీ, ఆ తరువాత తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షుడు. ఇప్పటికీ మోదీ త్రీ పాయింట్ ఓలో కేంద్ర మంత్రి.
मैं bandi sanjay कुमार अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
ఇది ఒక సామాన్యుడి అసామాన్య ప్రయాణం. ఆయన మరెవరో కాదు, bandi sanjay. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా రాజకీయాల్లోకి ఎదిగాడు. అతి తక్కువ సమయంలో కార్పొరేటర్ స్థాయి నుంచి ఎంపీ స్థాయికి చేరుకున్నాడు. తరువాత ఏకంగా జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులయ్యాడు. అనేక సీనియర్లను తోసిరాజని ఆ పదవి దక్కించుకున్నాడు. అంతేకాదు, అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అలుపెరగని పోరాటంతో ఆ జాతీయ పార్టీనే రాష్ట్రంలో ప్రధాన ప్రత్యర్థి అనే స్థాయికి తీసుకెళ్లాడు. ఒకానొక సందర్భంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అధికారంలో కూడా వచ్చే అవకాశం ఉంది అనే స్థాయికి తీసుకెళ్లిన దురంధరుడు. చిన్ననాటి నుంచి స్వయం సేవకుడుగా అలవాటైన క్రమశిక్షణ, హిందూ ధర్మంపై విశ్వాసం, విద్యార్థి ఉద్యమాలలో చురుకైన పాత్ర.
మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా.
కరీంనగర్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా, మున్సిపల్ కార్పొరేటర్గా అందించిన సేవలు అవినీతికి దూరంగా ఉండటం, రాజకీయంగా విమర్శలు చేయడమే తప్ప అన్ని పార్టీల వారితోనూ వ్యక్తిగతంగా కలుపుగోలుగా ఉండటం స్థూలంగా bandi sanjay ప్రస్థానం ఇది. ఉమ్మడి కుటుంబం తనకు మరింత బలాన్నిచ్చిందని గర్వంగా చెబుతారాయన. బండి సంజయ్ది సామాన్య మధ్యతరగతి కుటుంబం. ఆయన తండ్రి బండి నరసయ్య ప్రభుత్వ టీచర్గా పనిచేసేవారు. అయితే ఎక్కువ కాలం డిప్యూటీ పదవీ కాలంలో జిల్లా పరిషత్లో విధులు నిర్వహించారు. పదవి విరమణ చేసిన తరువాత కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేవారు. అమ్మ శకుంతల గృహిణి. bandi sanjay తల్లిదండ్రులకు నలుగురు సంతానం, ఇద్దరు అన్నలు, ఒక అక్క. ఇంట్లో అందరికంటే చిన్నవాడు ఆయనే. bandi sanjay కుటుంబం ఎక్కువ కాలం కరీంనగర్లో నివసించేవారు. ఆ తరువాత జ్యోతినగర్కు షిఫ్ట్ అయ్యారు. bandi sanjay భార్య అపర్ణ ఎస్బీఐ ఉద్యోగినిగా పనిచేస్తున్నారు. వీరికి ఇద్దరు కుమారులు. రాజకీయ ప్రస్థానం చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ సురాజ్య రథయాత్ర చేపట్టారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలను చుట్టి వచ్చిన ఆయన కరీంనగర్కు వచ్చారు. ఈ సందర్భంగా bandi sanjay తెల్లవారుజామునే చౌరస్తాలో జెండాలు కడుతుంటే నాటి మెట్పల్లి ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు చూసి చలించిపోయారు. తర్వాత వెంకయ్యనాయుడు ద్వారా సిఫార్సు చేసి ఆయన్ను అద్వానీ రథయాత్ర వాహన శ్రేణికి ఇన్ఛార్జిగా నియమించారు. ఇది bandi sanjay జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పింది. bandi sanjay తల్లిదండ్రులు కరీంనగర్ కాపువాడలో ఉన్నప్పుడు ఆయన్ని ఒకటో తరగతి సరస్వతి శిశు మందిర్లో చేర్పించారు. శిశు మందిర్ నుంచే ఆర్ఎస్ఎస్తో అనుబంధం ఏర్పడింది. రోజు శాఖకు వెళ్లేవారు. ఆర్ఎస్ఎస్లో ఘట్నాయక్గా ముఖ్య శిక్షణ ప్రాథమిక విద్యా స్థాయిలోనే పనిచేసేవారు. సరస్వతి శిశు మందిర్ ద్వారా తనకు విద్యతో పాటు క్రమశిక్షణ అలవడిందని ఆయన చెప్తుంటారు. తనకు నాయకత్వ లక్షణాలను ఆర్ఎస్ఎస్ఏ నేర్పిందని, ఇప్పటికీ స్వయక్తే వక్తి అని చెప్పుకోవడానికి గర్వపడతానని bandi sanjay చాలా సందర్భాల్లో చెప్పారు. ఎన్నికల నేపథ్యంలో అద్వానీ రథయాత్ర నిలిచిపోవడంతో బండి సంజయ్ను ఢిల్లీ సెంట్రల్ ఆఫీసులో సహాయకునిగా పంపించారు. ఇది మరో మలుపు తిప్పింది. సెంట్రల్ ఆఫీసులో ఉండి అద్వానీకి, వెంకయ్యనాయుడికి సేవలు చేశారు. ఈ సమయంలో వారి నుంచి చాలా విషయాలు నేర్చుకున్నారు bandi sanjay.
హిందూ ధర్మాన్ని అనుసరించే బండి సంజయ్కు చిన్ననాటి నుంచే తన నుదిటిపై కుంకుమ బొట్టును ధరించడం అలవాటు. అలా బొట్టు పెట్టుకోవడం వల్ల కొన్ని విద్యా సంస్థల్లో అనుమతి నిరాకరించారని ఆయన చెప్పారు. అలాగని తన పద్ధతి మార్చుకోలేదని గర్వంగా చెప్తారు. రెండుసార్లు కరీంనగర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన bandi sanjay రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో కరీంనగర్ ఎంపీగా గెలవడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై మూడేళ్ల ప్రాయంలోనే bandi sanjay కరీంనగర్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల సంవత్సరంలో మరోసారి బ్యాంక్ డైరెక్టర్గా ఎంపికయ్యారు. రెండు వేల ఐదులో బీజేపీ నుంచి తొలిసారిగా కౌన్సిలర్గా గెలిచారు. రెండు వేల పదిలో నలభై ఎనిమిదవ డివిజన్కు మరోసారి కార్పొరేటర్గా భారీ మెజార్టీతో గెలిచారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కరీంనగర్ స్థానం నుంచి బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి టీఆర్ఎస్ సీనియర్ నేత బోయినపల్లి వినోద్ కుమార్పై గెలుపొందారు. రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ నుంచి గెలిచిన ఎంపీలందరికంటే ఎక్కువ మెజార్టీతోనూ ఆయన గెలుపొందడం విశేషం. దీంతో తిరుగులేని రాజకీయ నేతగా మారారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కరీంనగర్ ప్రజలు బండికి పట్టం కట్టారు. భారీ మెజార్టీతో ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించారు. ఈ అసామాన్య జర్నీ గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు బండి సంజయ్కి కేంద్ర మంత్రిగా బాధ్యతలు అప్పగించింది.